హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel MYTHRI 1224. ఇవాళ మినీ వ్లాగ్ ఏంటంటే, ఇంకా రోజులాగానే అర్లీ మార్నింగ్ లేవడం, వంట చేసుకోవడం, తర్వాత పాపని బస్సు ఎక్కించడం, అటు నుంచి అటే వెళ్ళి సప్ప కోసుకోవడానికి పోవడం, మళ్ళీ ఇంటికి రావడం, ఇంట్లో పనులు చూసుకోవడం, తిరిగి మళ్ళీ గొర్రెల దగ్గరకు వెళ్ళడం. 9:30 కల్లా వెళ్ళిపోతాను. అయితే ఇవాళ మా అత్తమ్మ సప్పలోనే ఆవులు మేపుకుంటుంది. సో మేము అటువైపే వెళ్ళాం. వర్షం పడింది, అంత తుంపరు పడుతూనే ఉంది. ఇంకెక్కడ ఏం మేలేవులే అనేసి దగ్గరలోనే మేపుకుంటున్నాం అనమాట. సో ఒకవైపు మా father in law, mother in law ఉన్నారు, ఇంకోవైపు నేనున్నాను. ఇంకా పొద్దున్నే తడకలు మార్చామన్నమాట. జస్ట్ ఒక రోజుకి ప్రతిరోజు తడకలు మారుస్తున్నా. ఆల్రెడీ ఇక్కడ గొర్రెలు తోలింది, కాకపోతే ఇంకొకసారి తోలుదాంలే, ఇంకా మడిగుడు నాటుతాం కదా, నాటే లోపల కంప్లీట్ అయిపోతుందిలే అనేసి ఇంక రోజు తడకలు మారుస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళామన్నమాట ఇవాళ మార్నింగ్.